Thank you so much అండి. 3K+ subscribers అయితే కంప్లీట్ అయ్యారు. ఇది అనుకుంటే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా పైకి వెళ్ళి బట్టలన్నీ తీసుకు తాగడమే మానేశాడు. లైట్ లైట్గా తాగుతున్నాడు, ఎక్కువ కాదు. పడి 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 ఉండి మూడు ఎంట్రుకలు కూడా ఊడిపోయేటట్లు. లక్కీ కింద తీసుకెళ్ళిపోవాలి, అలా అయితే తీసుకెళ్ళాలి చెప్పు. కానీ తుఫాను 3 రోజులు అన్నారు కదా. గుడ్ మార్నింగ్ నాన్న. ఇప్పుడు వరకు పడుకొని ఉన్నాడు మావాడు. టైం వచ్చి 8:15 అవుతుంది. వీడనే కాదు, నేను కూడా ఇప్పటి వరకు పడుకునే ఉన్నాను. ఇప్పుడే లేచాను జస్ట్. ఏంటి ఇంత లేట్? స్కూల్కి ఎప్పుడు వెళ్తావు చెప్పు? స్కూల్కి ఎప్పుడు వెళ్తావు? స్కూల్కి ఎప్పుడు వెళ్తావు? ఇంత లేటు లేస్తే ఎప్పుడు వెళ్తావు స్కూల్కి? ఇప్పుడు విండో తీసి చూస్తే ఈరోజు వర్షం లేదు, లైట్గా ఆగింది. ఇన్ని రోజులు తుఫాన్తో చచ్చిపోయాం అసలు. చలి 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 చంపేసింది. ఈరోజు వర్షం లేదు, చూడాలి ఇంకా మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత స్టార్ట్ అవుతుందేమో అనేది. ఇప్పుడే లేచి ఒక జేజుకి దండం పెట్టి పెట్టి జేజుకి పెట్టు, బ్యాడ్ బాయ్ అయిపోతున్నా. నేను ప్రతిరోజు బొట్టు పెట్టుకునేటప్పుడు నా దగ్గరకు వచ్చి చూస్తున్నాడు అని చెప్పి వీడికి కూడా పెడుతున్నాను అమ్మాయిలాగా. హెయిర్ లేదు కానీ హెయిర్ ఉంటే 2 పిలకలు వేసేదాన్ని. చిన్న పిలకలు వేసి పువ్వులు పెట్టేదాన్ని. జుత్తు లేదు ఇంకా. పెట్టినాను జేజుకి దండం పెట్టి జేజుకి. 8 అప్పుడు పడుకోబెడితే 8 నుంచి 10:30 వరకు పడుకోకుండా అల్లరి చేసి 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 ఇటు తిరిగి అటు తిరిగి మొత్తం తిరిగి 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 10:30 అయింది. అప్పుడు పడుకున్నాడు. అప్పుడు వరకు అస్సలు పడుకోలే. ఇప్పుడు మాత్రం లే. అమ్మో జేజు దండం పెట్టి పెట్టు. ఏంటి లెక్కి నీ పళ్ళు? సి వీడు సి అనేటప్పుడు ఈ పన్ను ఈ పన్ను గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లలో అయితే షీ అని గాలి వచ్చేస్తుంది. అందుకే వీడితో 10 సార్లు నేను ఎప్పుడు she C అనిపించుకుంటాను. Good morning everyone, welcome back to our channel Durgadhana 882. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే ఈరోజు కొద్దిగా బాగున్నాము. ఎందుకంటే ఈ మధ్యనంతా ఫుల్ వర్షము నాన్ స్టాప్గా 4 డేస్ నుంచి పడుతూనే ఉంది. అంటే మరీ పెద్దగా కాదు, లైట్ చినుకులు అనమాట పడుతున్నాయి. అందుకని ఎక్కడ బట్టలు అక్కడే ఉండి ఇంకా ఎలా ఉందంటే అలా ఉంది. ఈరోజు కొంచెం పర్లేదు, వర్షం అయితే లేదు, లైట్ ఎండలా వచ్చిందనమాట. అందుకే ఈరోజు కొద్దిగా హ్యాపీ. ఏంట్రా నువ్వు చెప్తున్నావు? ఏం చెప్తున్నావు? వీడికేమో ఇప్పుడు బట్టలు ఆరేయడానికని పైకి తీసుకెళ్ళాను. పైకి తీసుకెళ్తే మొత్తం ప్యాంటుతో ఉన్నాడు కదా, ప్యాంట్ మొత్తం కిందేసి ప్యాంటుతో వెళ్ళి అక్కడ కొద్దిగా వాటర్ ఉంటే వాటర్లో మొత్తం ఇది చేసేస్తున్నాడు. వాటర్లో ప్యాంట్ పెట్టేసి కూర్చొని మొత్తం ఇలా దొర్లేస్తున్నాడు వాటర్లో. లక్కీ కిందకి తీసుకెళ్ళిపోవాలి, అలా అయితే తీసుకెళ్ళాలి చెప్పు, కిందకి తీసుకెళ్ళాలా? వాటర్ ఉండి ఇటు వెళ్ళరా, ఇటు వద్దంటే వాటర్లోనే ఆడుతున్నాడు. వెళ్ళటు పో, అటు అటు సైడ్ వెళ్ళు, వెళ్ళటు వెళ్ళిపో, వెళ్ళు, కాయకు వస్తుంది పో. అటు పొమ్మంటే పోడు, ఇంకా ఇటే వస్తాడు. ఈరోజండి బయట ఎండ లేదే, వర్షం లేదు, అందుకని ఇంకా మొన్న నుంచి వదిలేసిన బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి ఆరబెట్టినమాట. చాలా బట్టలు ఉన్నాయి. క్లైమేట్ అదిగోండి అలా ఉంది ప్రజెంట్ వచ్చేసి. మళ్ళీ వస్తుందేమో చెప్పలేము, కానీ తుఫాను 3 రోజులు అన్నారు కదా, తుఫాను అయిపోయింది అనుకుంటా, చూడాలి. చీ చీ చీ, ప్యాంట్ ఎలా చేస్తున్నాడు, చీ పద, అందుకే నీకు పైకి తీసుకున్నాను పద. ఏయ్ గలీజ్ అన్నీ చేస్తా, గలీజ్ పనులన్నీ ఏం చేస్తున్నా? మా వాడు వచ్చి వర్షం స్టార్ట్ అయింది కదా, వర్షం స్టార్ట్ అయిన నుంచి అయితే అసలు వాటర్ తాగడమే మానేశాడు. లైట్ లైట్గా తాగుతున్నాడు, ఎక్కువ కాదు, కొద్దిగానే తాగుతాడు. వాడి కోసం మరీ ఎక్కువ ఎందుకని నేను కొద్దిగానే పెడుతున్నాను అనమాట వాటర్. చలికి మనకే తాగడం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకే వాళ్ళకి కూడా ఇబ్బంది అనుకుంటా, అందుకే లైట్ లైట్ కొద్దిగానే తాగుతున్నాడు. సో ఇప్పుడైతే వీడి వరకు అయితే ఇంకా వాటర్ మరిగించిస్తే వాటర్ పెట్టి, హాట్ వాటర్ పెట్టి నెక్స్ట్ ఉక్కిరి చేస్తామంటే లక్కీ పని అయితే అయిపోద్ది. తర్వాత మనం టిఫిన్ చేసుకొని ఇంకా లేట్గా తినొచ్చు. ఇప్పటికే టైం టూ మచ్ అయింది, చాలా అయింది కదా నాన్న, కదా టైం అయిపోయింది కదా, కదా టైం అయిపోయింది కదా. ఇలా ఇన్నోసెంట్గా చూస్తాడు కానీ వీడు ఎంత ఇదంటే అల్లరంటే ఇంతంత అల్లరి కాదు అసలు. వీడి అల్లరితో పడి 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 ఉన్ని మూడు ఎంట్రుకలు కూడా ఊడిపోయేటట్లున్నాయి, అలా ఉంది. అంత అల్లరి చేస్తున్నాడు. చిన్నపిల్లలతో అమ్మో భరించడం చాలా కష్టం అల్లరి, చాలా అల్లరి. ఒక్క దగ్గర ఉండి ఇప్పుడు చూడు ఎత్తుకున్నాను, కింద ఉంటే కిందవన్నీ లాగేసి కొడుతున్నాడు అని చెప్పి పైకి ఎత్తుకున్నాను. ఈ మధ్యన టీవీ అనమాట, గరిటె దొరికితే గరిటె, స్పూన్ దొరికితే స్పూన్, ఏం దొరికితే దాన్ని తీసుకెళ్ళి ఇంకా టీవీని కొడుతున్నాడు దాంతో. నిన్నేం చేశాడంటే కొత్త మనం సింక్ కింద పైపు ఉంటుంది కదా, వాటర్ పైపు, అది వచ్చేసి నేను పైన గిన్నెలు తోముతూ ఉంటే అక్కడ వచ్చి నించున్నాడు సైలెంట్గా. ఓ నించున్నాడే అనుకున్నా నేను, పైనేమో ఇంకా కడుగుతున్నాను, తోమేసి కడుగుతూ ఉంటే వాటర్ కింద నుంచి వచ్చేస్తుంది గచ్చు పైకి. ఏంటి ఇలా వస్తుంది అని కింద చూస్తే మొత్తం ఆ సింక్ నుంచి లోపలికి ఉన్న పైపు మొత్తం తెంపి ఇప్పుడు కాలుతో మీ వైపు చూస్తున్నాడు కానీ కాలుతో పక్కన గిన్నెలు ఉన్నవన్నీ తంతున్నాడు. ఇంకా ఆ పైపు మొత్తం ఇరిసేసాడు. అప్పటికప్పుడు వర్షంలో వాళ్ళ డాడీ వెళ్ళి ఆ పైపు తీసుకుని మళ్ళీ వచ్చాడు, కొత్త పైపు.
ఇంత అల్లరి, ఇంతంత అల్లరి కాదు, 1 year వచ్చినప్పటి నుంచి ఇంకా అల్లరి ఎక్కువైపోయింది. లక్కీ హాట్ వాటర్ అయితే అయిపోయింది ఇప్పుడేనే, ఇంకా కొద్దిగా పెట్టాను, మరీ ఎక్కువ పెట్టకుండా. సరే చిన్నపిల్లల్ని పట్టుకొని పని చేయడం అయితే చాలా కష్టము. వీడు చేసే అల్లరి చూస్తూ ఉంటే నాకు అనిపిస్తుంది అనమాట, చిన్నప్పుడు మా అమ్మ పాపం మాతో ఎంత భరించిందో ఏంటని. నిజంగా మస్తు అల్లరి చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు అల్లరి చేస్తే అగోండి ఆడుకోవడానికి ఒక డబ్బా అయితే ఇచ్చేసాను. ఆ డబ్బా పట్టుకొని ఆ డబ్బాతో అయితే ఆడుకుంటున్నాడు. పడుకుంటాడు కదా ఒక 5 నిమిషాలు మన పని మనం చేసుకోవచ్చు, ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటాడు కదా అంటే ఆ పడుకునేటప్పుడు కూడా పక్కన మనిషి ఉండాలి. ఇంకా వాడిని ఊపుతూ ఉండాలి, మధ్య మధ్యలో లేచి చూస్తూ ఉంటాడు, పక్కన ఎవరు ఉన్నారా లేదా నన్ను వదిలేసారా అని చూస్తుంటాడు. ఆ టైప్ అనమాట మావాడు. వర్షం పడట్లేదురా దేవుడా ఎండొచ్చింది అనుకుంటే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా పైకి వెళ్ళి బట్టలన్నీ తీసుకొస్తాను, వర్షం ఎప్పుడు ఆగుతుందో ఏంటో కానీ అస్సలు బట్టలు అయితే ఆరకుండా అలాగే ఉంటున్నాయి ఈ వర్షం వల్ల. ఇప్పుడు ఇవి ఎక్కడ ఆరబెట్టాలో కూడా తెలియదు. ఇంకా ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చి ఆలూ కర్రీ విత్ చపాతీ అనమాట. క్లైమేట్ ఇలా ఉంది కాబట్టి ఈరోజు మార్నింగ్ చపాతీ చేసుకున్నాము టిఫిన్. 2 చపాతీ చాలు. ఇంకా కింద అయితే ఉండట్లేదని ఉయ్యాల్లో కూర్చోబెట్టాను. నాతో పాటు చపాతీకి మా వాడు కూడా తోడనమాట. వీడు తింటుంటాడు. ఇది ఇక్కడ ఉంది, ఇదని ఇది ఆడుకునేది ఇక్కడ ఉంది. ఏదో ఒకటి కావాలి ఆడుకోవడానికి. ఇది మా కింద వేస్తాడు, మళ్ళీ కావాలి అది. ఇలాంటివి అయితే తినడానికి మంచిగా ఉంటావు కదా, ఇలాంటివి తినడానికి కావాలి కదా లక్కీ. ఇవి తినడానికి అయితే మంచిగా తినేస్తావు కదా. చపాతీలు, దోశలు, ఉప్మాలు ఇలాంటివి అయితే ముందు ఉంటాడు తినడానికి. ఏంటి చెయ్యి చూస్తున్నావు ఏంటి? చెయ్యి చూసావా ఇంత రఫ్గా ఉందని డైలాగ్ కొడతావా లక్కీ? లక్కీ మెత్తగా ఉన్నాయి కాబట్టి మంచి తినేస్తున్నాడు. చెయ్యి చూసావా ఎంత రఫ్గా ఉందని డైలాగ్ కొడతావా?
అరగంటకు పైన అయింది. ఉయ్యాల్లో పెట్టాను. స్నానం చేసి అదే స్నానం చేయకముందే పడుకోబెట్టేద్దాము, తరువాత లేసాక స్నానం చేస్తాను అని చెప్పి. ఈడేం అసలు పడుకుంటే కదా, ఇంక పడుకోవడమే లేదు. అందుకే ఇప్పుడు హాట్ వాటర్ అయితే పెట్టేశాను. ఇంకా స్నానం చేస్తే ఒకేసారి పడుకోబెడతాను. పెద్ద పడుకునే టైప్ లాగా ఊ ఆ అనేస్తాడు ఏడ్చి, ఏ పడుకోవడము లేదు. చీచి, ఆయిల్ తాగుతావా? ఆయిల్ తాగుతావా చెప్పు. చలిగా ఉంది కదా, కూల్గా ఉంది, పడుకోరా కాసేపు, తరువాత స్నానం చేస్తాను అంటే వింటే కదా. ఇంక ఇప్పుడే మా వాడికి ఫ్రెష్గా స్నానం చేసేసాను. ఇంకా పడుకుంటాడో లేదు చూడాలి వీడు ఇప్పుడైనా సరే. పడుకుంటావా లేదు నాన్న ఇప్పుడైనా? అరగంట ఊపితే అప్పుడు చూడాలి ఇంకా పడుకుంటాడు లేదని. ఇప్పుడు పడుకోలేదనుకో లెక్కి ఎలా ఇసిరిసాడు ఇసిరిసాడు కిందకి ఇసిరిసాడు. ఇప్పుడు పడుకోకపోతే ఎలా కొడతాను తెలుసా వీడికి. ఇంకా వేడి వేడిగా ఇప్పుడే రసం పెట్టాను, రసం కూడా అయిపోయింది, చేస్తాను. తాలింపు పెట్టిస్తే మా వాడికి అయితే తినిపించేస్తాను. ఇప్పుడు కర్రీ కూడా చేస్తాను, కర్రీ అయిపోయింది, రసం ఒకటే లేట్ అనమాట. మేము అన్నం తినే టైంకి ముందుగా రసం చేసుకుంటే వేడి వేడి రసం వేసుకుని అన్నం తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. మనము రసంను పొయ్యి మీద పెట్టి డైరెక్ట్గా వేసుకున్నాం అనుకో మొత్తం ఆయిల్ తులుతుంది అనమాట మొత్తం. అందుకని ఇలా దించి వేసుకున్నామంటే, ఇలా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి వేసుకుంటే ఏంటంటే మొత్తం ఆయిల్ మొత్తం చుట్టూ తుల్లేస్తుంది అనమాట. అందుకే ఎప్పుడైనా రసం తాలింపు పెట్టేటప్పుడు ఇలా కిందకి దించి వేసుకున్నాం అనుకో ఆయిల్ కూడా తుల్లదు, చుట్టూ నీట్గా ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు తాలింపు కింద పెట్టే వేసుకుంటాను. ఏమంటారు, నిజమే కదా? పోయాడు లెగురా అంటే లెగట్లేదు, అంటే ఎవరైనా ఒకరు వచ్చి లేపుతారు అని. లెగు, కూర్చొని అదే ప్లేస్లో అలా ఉండిపోయాడు. 10 నిమిషాలు అవుతుంది. ఎలా తయారయ్యాడు. లెగు, నేను లేపను నీకు, నువ్వు లేస్తే ఓకే, లేదని నేను లేపను. అప్పటి నుంచి అలాగే ఇహిహి అని అక్కడే ఉంటున్నాడు కానీ పైకి లేవట్లే. లెగు, నువ్వే కదా పడ్డావు, ఎవరు తొయ్యలేదు కదా, నువ్వే కదా పడిపోయావు. పైకి లెగు మరి.
అయితే సరే, నేను పైకి వెళ్తాను. అయితే డాబా పైకి వెళ్ళిపోతాను నేను. టక్కి బాయ్. అయితే బాయ్. వెళ్ళిపోనా? పైకి వెళ్ళిపోనా? లేవు, నువ్వే కదా పడిపోయావు, ఎవరు తొయ్యలేదు కదా, లేవు.
ఇంక ఇప్పుడు పైకి తీసుకెళ్ళి ఉక్కిరి అయితే తినిపించాను. వీడికి పైన తీసుకెళ్ళి ఎలాగా ఇన్ని రోజులు పైన అవ్వలేదు, ఈ 4-5 రోజులు, ఎందుకంటే ఫుల్ వర్షం వల్ల ఇంట్లోనే తినేవాడు పాపం, సగం తినేవాడు సగం వదిలేసేవాడు. అదే పైన అంటే ఇంకా కాకులు కూడా వస్తాయి కదా, చూసుకుంటూ తింటాడు అలా. ఇంక ఇప్పుడు వచ్చేసి క్లైమేట్ ఎలాగా చల్లగా ఉంది కాబట్టి నైట్కి మరి రైస్ ఏం పెట్టట్లేదు అనమాట. రైస్ వండకుండా ఇంక ఇడ్లీ పెట్టేద్దామని చట్నీ అయితే చేసింది. ఇంక ఇడ్లీ ఒకటే కదా సింపుల్గా అయిపోద్దని నైట్కి ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.
Thank you so much అండి. నాకు 3K+ subscribers అయితే కంప్లీట్ అయ్యారు. ఇదంతా మీరు చూపించే అభిమానమే. Thank you so much. అందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you very much అండి. ఇంకా ఇంకేం చెప్పాలి, ఇంకేం చెప్పలేను. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.